సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలంలో పనిచేస్తున్న స్వచ్ఛభారత్ పంచాయతీ కార్మికులకు ఇరవై నాలుగు నెలల పెండింగ్ జీతాలను వెంటనే ఇవ్వాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఏఐటీయూసీ నియోజకవర్గ గౌరవాధ్యక్షులు అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు పారిశుధ్యం, ఆరోగ్యం పరిరక్షించాలని ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛభారత్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకంలో పనిచేస్తున్న స్వచ్ఛభారత్ పంచాయతీ కార్మికులకు ఇరవై నాలుగు నెలల జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఒక పక్క పంచాయతీ రాజా రాష్ట్ర కమిషనర్, జిల్లా డిపిఓలు పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్లో పంచాయతీలో స్వచ్ఛభారత్ కార్మికులకు జీతాలు ఇవ్వాలని ఆదేశించారు. మీరు వెళ్లి కలవండి అని చెప్తున్నా క్షేత్రస్థాయిలో అది అమలు కావడం లేదని చిన్నిరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మికుల ఐక్యత, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, రావాల్సిన పెండింగ్ జీతాలు, ప్రతి నెల జీతాలు, పెండింగ్ జీతాలు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు.
మానుకోవాలి, మానుకోవాలి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఆఫీసు వద్ద స్వచ్ఛ భారత్ కార్మికులు ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ స్వచ్ఛ భారత్ మిషన్ అనేటటువంటి దీన్ని కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా, శుభ్రతగా, అన్ని రకాల బాగుండాలని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఈ దీన్ని ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఇది ప్రవేశపెట్టి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా దీని దీనికోసం ఎన్నిక చేయబడినటువంటి స్వచ్ఛ భారత్ కార్మికులు వాళ్ళకి జీతాలు ఇవ్వడంలో మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైనటువంటి జాప్యం చేస్తా ఉన్నాయి. ప్రతి నెల జీతాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల నుంచి పదివేలకి రాష్ట్ర ప్రభుత్వం కలుసుకుని పెంచుతామని చెప్పి ఆరు వందల ఎనభై జీవో తెచ్చారు. అది కూడా ఏమాత్రం అమలు చేయడం లేదు. అలాగే సుప్రీంకోర్టు ఈరోజు చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు డబ్బులు లేదే, వాళ్ళకి రాబడి లేనిదే ఈరోజు ఒక కుటుంబం గడవదు, కాబట్టి ఆ కుటుంబంలో పనిచేసేటువంటి వ్యక్తికి ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పని చెప్పింది. కానీ ఇవ్వడం లేదు. ఇన్నేళ్ళు జీతాలు ఇవ్వకుంటున్నా ఎక్కడో వరదయ్యపాలెం మండలంలో అయితే ఎక్కడో అపోలో ఫ్యాక్టరీ ఉన్న దగ్గరనో, లేకపోతే సంతవేలూరు దగ్గర కాఫీ తయారు చేసే ఫ్యాక్టరీ ఉన్న దగ్గరనో వాళ్ళు కట్టేటువంటి ట్యాక్స్తో కొంతమందికి జీతాలు ఇస్తున్నారు తప్ప ఎక్కువ మందికి ఇరవై నాలుగు నెలలు లేదా పద్దెనిమిది నెలలు, పంతొమ్మిది నెలలు అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ ఆందోళన చేసి గొడవ చేసి సెక్రటరీతో గొడవ పడితే, సర్పంచ్తో గొడవ పడితే ఒక నెల రెండు నెలలు జీతాలు వేస్తున్నారు తప్ప ఎక్కువ భాగం జీతాలు వేయడం లేదు. నేను అడుగుతున్నాను, ఈరోజు వీళ్ళకి జీతాలు ఇవ్వాల్సినటువంటి ఆఫీసర్లు వాళ్ళకు ఒక్క నెల రోజు జీతం రాకపోతే ఈ సెక్రటరీలు, పంచాయతీ సెక్రటరీలు పనిచేస్తారా? ఇక్కడ ఉన్నటువంటి ఈఓ, ఈఓపి, ఆర్డీఓ పనిచేస్తుందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓ పనిచేస్తాడా? అంటే వీళ్ళందరిది వీళ్ళు మనుషులు. ఈ చెత్త ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మలమూత్రాలని ఊడ్చి గ్రామాన్ని శుభ్రంగా పెట్టేటటువంటి ఈ స్వచ్ఛ భారత్ కార్మికులు మాత్రం జీతం లేకుండా ఎల్లకాలం పనిచేయాలని చెప్పే పద్ధతుల్లో ఈ రోజు వ్యవహరిస్తున్నారు. గట్టిగా మాట్లాడితే సర్పంచి అంటే ఆయన ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఉంటాడు, ఉంటే ఉండు ఉండకపోతే చేపాకపోవా అంటున్నాడు. సెక్రటరీ అదే మాట చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు పనిచేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఇష్టం ఉంటే చెయ్యి, కష్టం ఉంటే పో అనేటటువంటి ఎంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని మనం చూస్తే తెలుస్తా ఉంది. ఈరోజు మేము డిపిఓని, కలెక్టర్ని, ఈ సంఘ జిల్లా నాయకత్వం మొత్తం కలిసింది. ఇన్నాళ్ళు అయిందంటే వాళ్ళ జీతాలు ఇవ్వాలని చెప్పని అడిగితే ఆ ఈరోజు పదహైదవ ఆర్థిక సంఘం డబ్బులు అన్ని పంచాయతీలకు నిధులు ఇస్తున్నాము, అందులో కరెంటు బిల్లులు లేదా తాగునీటి వసతికి సంబంధించి పైపు లైన్లు పోయి ఉంటే ఆ రిపేర్లు పెట్టుకొని మిగతా డబ్బులంతా వాళ్ళకి ఇవ్వమని చెప్పి మేము ఎంపీడీఓలకి, సెక్రటరీలకి ఆదేశాలు జారీ చేశామని రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషన్ దగ్గర నుంచి ఇక్కడ డిపిఓ వరకు చెప్తా ఉన్నారు. కొంతమంది ఎంపీడీఓలు కూడా చెప్తున్నారు. కానీ కిందకి వెళ్తే ఈ సెక్రటరీలు, సర్పంచ్ కలుసుకొని ఒక నెల పెడతాం, ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే పో, లేదంటే ఆఫీసర్ చెప్పి అంటే ఆయన దగ్గరే పోయి తీసుకో అంటే ఇలాంటి లావు చట్టాలు మాట్లాడుతున్నారు. అంటే కనీసం మానవత్వం లేకుండా, లేకపోతే కనీసం దయాగుణం లేకుండా వీళ్ళు మాత్రం జీతాలు తీసుకొని ఈ రోజువారీ కష్టపడే వాడు వాళ్ళకి భార్య బిడ్డలుంటారు, బిడ్డకు జ్వరం వస్తే డాక్టర్ దగ్గర చూపించాలి, వాళ్ళ తల్లిదండ్రులు వయోవృద్ధులైతే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయితే వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ కుటుంబం గలవాలి. ఇవన్నీ ఏమాత్రం వాళ్ళ దృష్టిలో పెట్టుకోకుండా ఈ రోజు కింద ఉన్నటువంటి సెక్రటరీలు, ఎంపీడీఓలు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ విస్తరణ అధికారులు ఈ పద్ధతిలో మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి వెంటనే ఈ పదహైదవ ఆర్థిక సంఘంలో వచ్చినటువంటి డబ్బులు జీతాలు ఇవ్వాలి. ఒక సర్పంచ్ పోయి అడిగితే మూడు వేలు ఎత్తిచ్చి రే మీరిద్దరు సరి పదిహేను వందలు ఎత్తుకోండి రా అంటే ఇదేదో వాళ్ళు ఏదో ఒక ఉదాసీనంగా లేకపోతే వాళ్ళని ఒక నిర్లక్ష్యంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. వీళ్ళు నిజంగా ఈరోజు మనం అనేక దేశాల్లో చూస్తే టీచరు ఆయన విద్య చెప్తాడు, డాక్టరు వైద్యం చేస్తాడు, తహసీల్దారు రెవెన్యూ చూస్తాడు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ అభివృద్ధి చూస్తాడు. అదేవిధంగా అదేవిధంగా వీళ్ళు కూడా చెత్తనంతా ఊడుస్తున్నారంటే వీళ్ళు సమాజానికి ఎంత అవసరమో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి మేము అన్ని మండలాల్లో కూడా ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అనేక మండలాల్లో ఒప్పుకున్నారు జీతాలు ఇస్తామని. ఈరోజు వరదయ్యపాలెం మండల ఆఫీస్ దగ్గర ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి మేము అడిగేది ఒకటే, వీళ్ళకి ఇప్పుడు ఇస్తామన్న జీతం అన్న ఆరు వేల రూపాయలైనా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలన్నీ ఇవ్వాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అలాగే వీళ్ళకి తర్వాత పనిచేసేటువంటి వాళ్ళకి గ్లౌజులు ఇవ్వాలి, శానిటైజ్ ఆడ శుభ్రపరిచేదానికి పదా కొన్ని వస్తువులు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి చెప్పులు ఇవ్వాలి, తలకు నూనె ఇవ్వాలి. ఇవన్నీ వాళ్ళు తీసుకునేటప్పుడు ఆ చెప్పారు. కానీ ఇప్పుడు ఏమాత్రం అవన్నీ ఏం పట్టించుకోకుండా వీళ్ళని ఒక ఏదో పశువుల్లాగానో లేకపోతే ఇంకో వేరే రకంగా చూస్తా ఉన్నారు తప్ప మానవతతో మనుషులుగా చూడడం లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఉద్యమంగా ఈరోజు జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు సెక్రటరీలు, పంచాయతీ సెక్రటరీలు పిలిచి వాళ్ళని ఇవ్వాలి. ఈరోజు మనం ఇక్కడ కింద చూస్తే ఒక పంచాయతీ సెక్రటరీ పిచ్చాటూరులో ఆరు పంచాయతీలు అంట ఆయనకే, ఆయన స్నే ఆయన స్నేహితురాలకి ఇంకొక ఐదు పంచాయతీలు అంట. ఈ విధంగా ఒక్కొక్క సెక్రటరీకి ఇన్ని పంచాయతీలు ఇన్ఛార్జీలు ఇచ్చేసి ఆయన ఒక ఇక్కడ ఇక్కడ లక్ష ఇస్తే ఇక్కడ ఒక నెల జీతం ఇస్తే మిగతా పంచాయతీలు కూడా అంతే ఇస్తాడంట. ఎందుకంటే పెంచి ఇవ్వలేడు. కాబట్టి ఈ పద్ధతుల్లో వీళ్ళని వీళ్ళు కడుపు కొడతా ఉన్నారు, వీళ్ళ బాధలు పట్టించుకోవడం లేదు. అందుకే ఏఐటీయూసీగా మేము ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వీళ్ళకి వెంటనే పెండింగ్ జీతాలు ఇవ్వాలి, కనీసం గుర్తింపు కార్డులు వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.